పెద్ద అంబర్పేట్ 4వ వార్డు పరిధి శాంతినగర్ కాలనీలోని కృపా నిరీక్షణ మినిస్ట్రీస్లో శుక్రవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాజా మాజీ కౌన్సిలర్లు వడ్డేపల్లి విద్యా విజేందర్ రెడ్డి, సిద్ధంకి కృష్ణారెడ్డి, చెరుకూరి రేణుక జగన్, బాటసింగారం రైతు సేవా సహకార సంఘం చైర్మన్ Kothapalli Jaipal Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు సంఘ పెద్దలు, పలువురు పాస్టర్లతో కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా Kothapalli Jaipal Reddy మాట్లాడుతూ ఏసుక్రీస్తు బోధనలు శాంతి, ప్రేమ, త్యాగానికి ప్రతీక అని, ఆయన చూపిన కరుణ, దయ మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సందేశం ఇచ్చారు. కులమతాలకు అతీతంగా ఘనంగా చేసుకునే పండుగ క్రిస్మస్ అని తెలిపారు. క్రీస్తు ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఏసుక్రీస్తు చూపిన బాటలో నడిచి సర్వమానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు, నాయకులు, క్రైస్తవ సోదర సోదరీమణులు, విశ్వాసులు, పరిసర కాలనీల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్స్ కౌన్సిలర్ విజేందర్ రెడ్డి అన్న గారు, మేడం గారికి మరియు బాబు గారికి, కాళిదాస్ గారికి, జగన్ గారికి, దర్శన్ గారికి మరియు శాంతినగర్ కాలనీ పెద్దలు చిన్నలు అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక క్రిస్మస్ వేడుక శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడే పసుమాముల గ్రామంలో కూడా శ్రీనగర్ కాలనీలో ఇదే క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం మాకు. గత పోయిన సంవత్సరం కూడా ఇక్కడ మీ పెద్దలు వచ్చి పిలవడం జరిగింది. అప్పుడు మేము కొన్ని అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేక రాలేకపోవడం జరిగింది. ఇక్కడ శాంతినగర్ కానీ మా పసుమాములలో ఉన్నటువంటి సంతోష్ నగర్ కాలనీ కానీ ఎప్పుడు ఏ ఏ ఫంక్షన్స్ పిలిచినా కూడా తప్పకుండా వచ్చేస్తా. ఇక్కడ కూడా చాలామంది మా సంతోష్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ వేదిక తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఆ యేసు ప్రభు మీ అందరినీ చల్లగా కాపాడాలని, అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని, మీ ఎక్కువ ఎక్కడ ఎలాంటి కష్టం రాకుండా చూడాలని ఆ ప్రభును కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.